ఐదేళ్ల అరాచక అవినీతి పాలనలో రాష్ట్రాన్ని దేశం దృష్టిలో నవ్వులు పాలు చేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కానీ లేకపోతే పరిపాలన కానీ భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ ధర్నా పేరుతో ఢిల్లీ వెళ్ళి ధర్నా పేరుతో మరింతగా దేశ ప్రజల దృష్టిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నవ్వులు పాలు చేస్తున్నారు అక్కడ. అది చాలా విచారకరమైన విషయం అది. ఎందుకంటే తన మీద ఉన్న కేసులు ఆల్రెడీ, ఎందుకంటే తను వాయిదాలకు వెళ్ళడానికి ఇన్నాళ్ళు కూడా ఏవో అధికారిక కార్యక్రమాల పేరుతోటి ఎగ్గ ఎగ్గొట్టినా కానీ కోర్టులు ఇంకేమాత్రం కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా తనకు ఏమాత్రం కూడా సహకరించదు ఇంకా భవిష్యత్తులో అన్న అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదో విధంగా ప్రతి ఒక్క కేంద్రంలో రా కేంద్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకుల దృష్టిని ఆకర్షించడం కోసం, ముఖ్యంగా ఇండియా కూటమి నాయకుల దృష్టిని ఆకర్షించడం కోసం ఈ ధర్నా అనే పేరుతో ఒక పెద్ద డ్రామా నిన్న ఢిల్లీలో చేశాడు. ఈ ప్రజలు ఏమనుకుంటున్నారంటే గల్లీలో అరాచకాలు, ఢిల్లీలో ధర్నాలు, దీంతో నిన్న అక్కడ ఆశించినంత మేరకు అక్కడ ప్రజలు కూడా అంటే ఎంతగా తీసుకెళ్ళాడు, చాలామందిని తీసుకెళ్ళాడు, ఆ ఫ్లైట్లో తీసుకెళ్ళాడు. ఇదివరకైతే ఓన్ ప్రైవేట్ ఫ్లైట్లో వెళ్ళే మనిషి ఇప్పుడు అధికారంలో లేదు కాబట్టి ఫ్లైట్లో ఎయిర్ ఇండియాలోనూ వాటిలో ఇట్లా తీసుకెళ్లారు. తీసుకెళ్ళినా కానీ వీళ్ళు వీళ్ళు తప్పితే అక్కడ, లేకపోతే అక్కడ ఉన్న పోలీసులు తప్పితే ఇంకా అక్కడ ఏమాత్రం కూడా జన స్పందన ఏమాత్రం కూడా అక్కడ లేదని వార్తలు వచ్చాయి. అదేవిధంగా తను ఆశించింది ఏంటంటే ఇండియా కూటమి నుంచి నుంచి నాయకులు, ప్రతిపక్ష నాయకులు కానీ లేకపోతే మిగతా ప్రతిపక్ష కూటమిలోని మిగతా ప్రతిపక్ష నాయకులు కానీ వాళ్ళు తన ధర్నాకు హాజరవుతారు, అటెండ్ అవుతారు, తను చెప్పే అబద్ధాలన్నీ కూడా నమ్ముతారు అనే ఉద్దేశంతో వాళ్ళ ఫోటో ప్రదర్శన కూడా ఏర్పాటు చేశాడు. కాకపోతే ఒక అఖిలేష్ యాదవ్ ఒక్కడే అనుకుంటే ఒక ప్రామినెంట్ లీడర్, అతను కూడా యూపీ ఎక్స్సీఎం, అతను అతను ఒక్కడే అటెండ్ అయ్యాడు. అతను కూడా నిజానిజాలు తెలియక అటెండ్ అయ్యాడు. ఇక్కడ ఇతని జగన్ ఎంతో దుర్మార్గుడు, ఎన్ని అకృత్యాలు చేశాడో, మూడు వేలకు పైగా ఎంతో ప్రాణాలు తీశాడు. ఇక్కడ వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ లేకపోతే మిగతా వేరు వేరు ప్రభావాలతో కానీ మూడు వేల రెండు వందల మందికి పైగా ప్రాణాలు తీసుకున్న ఘనత ఆయన దగ్గర ఆయనకు ఉంది. ఈ రోజుని దేశ రాష్ట్రం రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలు జరిగినాయి గత ఐదేళ్ల పాలనలోనే. ఈ రోజున అతను రాజు అక్కడ ఆంధ్రప్రదేశ్లో హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి, అవినీతి పెరిగిపోయింది, హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి, ప్రతిపక్షాల మీద దాడులు చేస్తున్నారు, మమ్మల్ని ఎవరిని బతకనివ్వట్లేదు, ఏవో వంద రెండు వందలు ఎన్నో హత్యలు జరిగిపోయినాయి అని చెప్పేసి అక్కడ ఫోటో ప్రదర్శన ఏర్పాటు చేశాడు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, ఇది దొంగ దొంగనే పోలీసు తరుగుతుంటే మధ్యలో పక్క ఆగే ఆడే దొంగ దొంగ అని పరి చెప్పి పరిగెత్తి పోలీసుని పట్టుకున్నట్టు ఉంది. అది కానీ ఇంగ్లీష్లో ఏదో సామెత ఉంది, హిందీలో ఓ సామెత ఉందో, నాకు అది సరిగ్గా గుర్తులేదు, అది చెప్పాలంటేనే దాన్ని తెలుగుీకరించాను. అది తను చేసేది హత్యలు చేయించినవి అన్నీ చేశారు. శాంతి భద్రతలు తన ఎంత ఎటువంటి ఎంత దారుణంగా అఘోరించినాయో ఈ ఐదేళ్ల పరిపాలనలోనే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎటువంటి శాంతి భద్రతలు లేదు, ఎంత దారుణంగా ఉన్నాయో అందరికీ తెలిసింది. తను ఈ రోజుని ప్రతిదీ కూడా ఏదో విధంగా అంటే ఓటమిని అంగీకరించలేకపోతాడు. సాధారణంగా ఒక తెలివైన వాళ్ళు కానీ లేకపోతే సహజంగా ఆలోచించగలిగే వాళ్ళు కానీ ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలి. తను ఎందుకు ఓడిపోయారు, ప్రజలు తను నిజంగా తను ఎన్నో కార్యక్రమాలు చేశాను తను అనుకుంటే ప్రజలకి ఎన్నో ఈ ఏమంటే దాన్ని ఏమంటారు, ప్రజలకు ఈ ప్రజోపయోగకరమైన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసాం అనుకుంటే ఎన్నో ఇచ్చాం, అవి ఇచ్చాం, ఇవి ఇచ్చాం, అమ్మఒడి ఇచ్చాం, అది ఇచ్చాం, ఇది ఇచ్చాం అనుకున్నప్పుడు, ఎంతో చేసిన అనుకున్నప్పుడు అతను ప్రజలు తను ఎందుకు ఓడించారు, తనకు ఓట్లు ఎందుకే లేదనే దాన్ని ఆత్మ విమర్శ చేసుకోవాలి. అంతేకాకుండా ఇంకా అది ఆత్మవిమర్శ చేసుకోవడం మానేసి ఇంకా తన తను ఓడిపించారు, అన్యాయం అయిపోయింది, తన ప్రజలు ప్రజలు తిట్టడం మొదలెట్టారు తనకు ఎందుకు ఓటేయలేదని చెప్పేసి. ఎందుకు ఓటేయలేదు? అరాచక పాలన చూసి, అలాగే అన్ని వర్గాల ప్రజల్లోనూ కూడా నెలకొన్న అసంతృప్తిని చూసి అతను ఓడించాడు అతను. అంతే తప్పితే ఇంకోటి ఏం కాదు. దానికి అది దాని కారణం తెలుసుకుని ఆ కారణాలు అన్వేషించుకుని సరిదిద్దుకుని మళ్ళీ భవిష్యత్తు వైపు పార్టీని పునర్నిర్మించుకుని భవిష్యత్తు వైపు అడుగులేయాలి. అది మానేసి ఇక మాట ఇక గవర్నమెంట్ వచ్చి ఇంకా తెలుగుదేశం గవర్నమెంట్ ఫార్మ్ అయ్యి ఇంకా వన్ నెల పూర్తయిందో లేదో ఇంకా అప్పుడే మొదలెట్టేశాడు, చాలా దారుణంగా ఉంది, హత్యా రాజకీయాలు జరిగిపోతున్నాయి అది ఇది అని చెప్పేసి. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో తన అపోజిషన్లో ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు అప్పట్లో. తన బాబాయ్ హత్య జరిగింది. తన బాబాయ్ హత్య జరిగినప్పుడు అప్పుడు ఎందుకు ధర్నా చేయలేదు ఢిల్లీ వెళ్ళి? అప్పుడు సిబిఐ సిబిఐ వాళ్ళని అడిగాడు, సిబిఐ దర్యాప్తు కావాలని అడిగాడు. అప్పుడు తను అపోజిషన్ లీడర్గా ఉండగా. వన్స్ he became CM, నాకు సిబిఐ దర్యాప్తు ఎందుకు వద్దను, మామూలుగా ఈ పోలీసులు దర్యాప్తు చేయమన్నాడు. అంటే ఇప్పుడు అప్పుడు ఆవిడ ఆయన సొంత చెల్లెలే అడిగింది. ఇప్పుడు ఈ మాట మనం అనేది కదా, ఆయన సొంత చెల్లెలు అడిగింది, మరి నువ్వు ఆ రోజున నువ్వు ఎందుకు ఢిల్లీలో ధర్నా చేయలేదు, బాబాయిని హత్య దారుణంగా హత్య జరిగినప్పుడు ఢిల్లీలో నువ్వు ధర్నా ఎందుకు చేయలేదు, ఈ రోజు ఎందుకు చేస్తావు అని చెప్పేసి. దాని చరిత్ర, వైసీపీ చరిత్ర మనకు బాగా తెలుసు. ఎందుకంటే అక్కడ దళిత డాక్టర్ సుధాకర్ని పిచ్చి కుక్కను కొట్టినట్టు నడి రోడ్డు మీద కొట్టి హింసించి అతను ఇది ఎందుకు కేవలం అతను ఏంటంటే మాస్కులు అడిగాడు. అతను ఓ డాక్టర్ ఏంటి, కరోనా టైంలో మాస్కులు కావాలి, మాస్కులు లేకుండా ఎలా చేస్తుంటే దానికోసం అతని మీద కేసులు పెట్టడం, బనాయించడం, అతను పిచ్చివాడిగా ముద్రించడం, అతన్ని అల్టిమేట్గా అతను చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా చాలా చోట్ల గుంటూరులో, అదేవిధంగా ఇక్కడ దళితుల మీద ఇక్కడ జరిగిన ఘోరాలు కానీ ఎన్నో రకాలుగా జరిగినాయి. ఇవన్నిటి గురించి మాట్లాడలే అప్పుడు ధర్నా దాని గురించి ఎందుకు మాట్లాడలేదు ఆ అరాచకాలు. అదేవిధంగా అక్కడ ఒక దళిత డ్రైవర్ని దారుణంగా హత్య చేయడమే కాకుండా డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని అతను రాచమర్యాదలతో సెంట్రల్ జైలు నుంచి తీసుకెళ్ళడం, తర్వాత అతనికి అతనికి పెద్దపీట వేయడం, పార్టీని సస్పెండ్ చేసామని ఏదో కట్టి తుడుపు చర్యగా తీసుకోవడం తీసుకున్నారు తప్పితే ఇంకేమీ లేదు. మళ్ళీ మరి మామూలుగానే అతను తిరుగుతాం, అతను అతని దందాలు అవి కొనసాగడం. ఏజెన్సీలో ఈ రోజు శాంతి భద్రతలు కానీ లేకపోతే గంజాయి కానీ బాగా రవాణా కానీ పెరిగిపోయిందంటే అతనే కారణం దానికి. దానికి అది దాది మా మాట్లాడరు. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఏదో జరిగిపోతుంది ఒకవేళ. ఇప్పుడు మొన్న వినుకొండలో ఒక ఓ ముస్లిం యువక అతన్ని వ్యక్తిని దారుణంగా చంపేశారు. ఆ చంపింది ఎవరు, ఎందుకు చనిపోయారు, అది రాజకీయ కారణాలా లేకపోతే రాజకీయేతర కారణాల వల్లనే ఆ హత్య జరిగిందా అనేది ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే అది కేవలం వ్యక్తిగత కక్షలతో జరిగింది. దానికి అక్కడ పెద్ద సీన్ క్రియేట్ చేసాడు ఈయన వెళ్ళిపోయి అక్కడికి. అదేవిధంగా జైల్లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోయి ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని ఆయన పేరు, ఆయన జైల్లో ఉన్న అతను ఎటువంటి అరాచకాలు చేశాడో మాచర్ల కాన్స్టిట్యున్సీలో. ఎందుకంటే ఆ రోజునే రాత్రి నా నాకు కూడా ఫోన్ వచ్చింది, చాలా భయం మాచర్ల నుంచి ఒక తెలుగుదేశం పార్టీ ఒక ముఖ్య నాయకులు ఒకరు, ఎందుకంటే చాలా భయంకరంగా ఉంది ఇక్కడ, ఈ రోజు రాత్రి గడుస్తూ లేదంత భయంకరంగా ఉంది ఇక్కడ అనే పరిస్థితి అనే పరిస్థితులు ఉన్నాయి మాచర్లలో. అటువంటి అతన్ని సెంట్రల్ జైలుకి వెళ్ళి పరామర్శించాడు అతను. కానీ ఇటువంటి అన్ని చేస్తూ ఈ రోజుని అతను దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఉంది. తను చంద్రబాబు నాయుడు గారు ఆ అక్కడికి కుప్పం వెళ్ళినప్పుడు ఎటువంటి అరాచకాలు చేశారు వీళ్ళు. కాకపోతే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చాలా మెతక మనిషి కాబట్టి, మంచి మనిషి కాబట్టి ఇవన్నీ పట్టించుకోలేదు. అది బలహీనతగా బలహీనత అనుకుంటున్నారు ప్రజలు కూడా. ఈ రోజుని రెడ్ బుక్ రాజకీయం నడుస్తుంది, రెడ్ బుక్ పోలీసింగ్ జరుగుతుందని చెప్తున్నాడు అక్కడ.
లోకేష్ బాబు నేను నా దగ్గర రెడ్ బుక్ ఉంది, లేదా రెడ్ బుక్ లో ఒక్కళ్ళని ఎవరెవరైతే తప్పులు చేసారో వాళ్ళందరినీ కూడా నోట్ చేసుకున్న నాయకుల ఈ కార్యకర్తల ఆఫీసర్లు అందరినీ కూడా నేను వాళ్ళ సంగతి చూస్తాను అంటూ మాత్రం యథార్థం అది. కానీ ఈ రోజు వరకు ఎటువంటి చర్య వాళ్ళ మీద తీసుకోలేదన్న ఒక భావం, ఒక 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 రకమైన ఇది కూడా కార్యకర్తలో కూడా ఉంది. ఇంకా ఎందుకు లోకేష్ బాబు ఇంకా రెడ్ బుక్ అన్నాడు, రెడ్ బుక్ అనేది ఇంకా ఏమి తీసుకోవట్లేదు ఏంటి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు అనేది ఒక అనేది ఉంది ప్రజల్లో. అటువంటిది ఏమి లేకుండానే వీడు ముందే మనం మాట్లాడేస్తాడు అన్నీ కూడా. రెడ్ బుక్ అంటే ఏంటి, తప్పులు చేసిన మేము మేము శిక్షిస్తాం, తప్పులు చేసిన మేము నోట్ చేసుకుంటున్నాం అన్నాడు నేను. నువ్వు తప్పులు చేయనోడు నీకు భయం ఎందుకు? తప్పులు చేయనోడికి కోర్టులు ఉన్నాయి కదా, కోర్టుల మీద తీసుకోండి. కాబట్టి ఇటువన్నీ కూడా చాలా హాస్యాస్పదమైన ఈ ఈ పర్యటన, ఈ ధర్నా టోటల్ ఫ్లాప్ ఇది. ఈ టోటల్ ఫ్లాప్ అయిన ధర్నా గురించి ఎక్కువ కూడా మాట్లాడుకోవడం అనవసరం.